ఇస్రో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పీఎస్ఎల్వీ సి ఫిఫ్టీ నైన్ ప్రయోగం విజయవంతంగా నింగిలోకి దూసుకెళ్లింది. శ్రీహరికోట నుంచి అనుకున్న సమయానికే గురువారం సాయంత్రం నాలుగు గంటల నాలుగు నిమిషాలకు ఈ రాకెట్ను ప్రయోగించారు. బుధవారం సాయంత్రం నాలుగు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రయోగించాల్సిన పీఎస్ఎల్వీ సి ఫిఫ్టీ నైన్ రాకెట్ ప్రయోగం కొన్ని సాంకేతిక కారణాల వల్ల వాయిదా పడింది. ఈ మిషన్ ద్వారా యూరప్ స్పేస్ ఏజెన్సీకి చెందిన రెండు ప్రోబా త్రీ ఉపగ్రహాల్ని నింగిలోకి పంపించనున్నారు. వీటిని ఒకే కక్షలో ఏర్పాటు చేశారు. ఈ ప్రాజెక్టు ద్వారా సూర్యుడి బాహ్య వాతావరణమైన కరోనాపై కీలక పరిశోధనలు జరపనున్నారు. ఈ రెండు ఉపగ్రహాలు పరస్పర సమన్వయంతో ఒకే భూకక్షలో విహరిస్తుంటాయి. భవిష్యత్తులో కృత్రిమ సూర్యుణ్ణి సృష్టించడం వంటి ప్రయోగాలకు ఈ ఉపగ్రహాలు కీలకం కానున్నాయి. భూమికి అరవై వేల కిలోమీటర్ల దూరంలో ప్రయోగం విజయవంతమైతే మరిన్ని విదేశీ ఉపగ్రహాల్ని మన ద్వారా ప్రయోగించే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు అంటున్నారు.